ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
మేషరాశి, మీ ఇంటికి ఈ దేవత రోజూ రహస్యంగా వస్తుంది. కానీ మీరు ఇలా చేస్తే నక్కతోక తొక్కినట్లే. మహా అద్భుతం. నిజం తెలిస్తే వణికిపోతారు. మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్లేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు. ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తుకి ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క మేషరాశి వారు ముఖ్యంగా ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక మీకైతే కనుక మీ నీడ మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియడం కోసం ఆ దేవత మీకు ఏమేమి సూచనలు అందించనుందో ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మేషరాశి వారు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయవద్దు. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఆ దేవత ఎవరు? ఈ యొక్క మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చింది. ఇక అదృష్టం కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతుంది అంటే మీరు నమ్ముతారా? ఇక మేషరాశి వారి గురించి అయితే మొదట తెలుసుకుందాము. ఈ యొక్క రాశివారు అగ్నితత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఏ పనైనా సరే ఇంట్లో వ్యక్తులను, ఫ్యామిలీని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారన్నమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని, నష్టాన్ని వారికి రానివ్వరు. ఇక వీరు కూడా తెచ్చుకోరని చెప్పుకోవాలి. నష్టం లేకుండా ఎవరైతే చేతనైతే వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దామని అటువంటి ఆలోచన మనసులో పెట్టుకోరు. ఇక స్వచ్ఛమైన మనసు ఈ యొక్క రాశి వారిదని చెప్పుకోవాలి. కోపాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ యొక్క రాశివారు చాలా మంచి వ్యక్తులు. దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఓర్పు, సహనం, పట్టుదల ఉంటాయి. ఒక్కొక్కసారి తొందరపాటుతనంతో ఈ రాశి వారు కోపాన్ని తెచ్చుకుంటారు. ఇక వీరి ఊహకి తెలిసిన దగ్గర నుంచి వీరు చాలా రకాల కష్టాలనైతే చూశారనే చెప్పుకోవాలి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కో గుణపాఠాన్ని నేర్చుకున్నారన్నమాట. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుర్కొతూ వచ్చారన్నమాట.
ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ యొక్క గృహంలో దేవత ఎప్పుడు కూడా మీ వెంటే పయనిస్తున్నారు. ఇంట్లోకి వెళ్ళినా ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతున్నారు. ఇంతకీ ఆ దేవత ఎవరని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా ఈ యొక్క రాశివారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే కనుక ఆ దేవతని మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మర్చినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఇక కంటతడి పెట్టుకోవలసిన ఆ దేవత మీ యొక్క కులదేవత. ఎందుకంటే మీ పెద్దవారిని అడిగితే మీకు కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాల వారిని అడిగితే మీ యొక్క కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ, మీ నాయనమ్మ తాతయ్యని కానీ, లేదా వాళ్ళ వెనక తరాలు బతికి ఉంటే వారిని కానీ అడిగితే మీకు చెప్తారన్నమాట. ఇక మీ యొక్క ఇంటి పేరుతో ఉన్నటువంటి తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టారు, సంబరాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు. ఆ దేవత వల్ల మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండుగలు పూజలు చేసుకునేవారు. కానీ మీరైతే ఇప్పుడున్న బిజీ లైఫ్లో మీరు ఆ దేవతని మర్చిపోయారు. ఇక మీ యొక్క అదృష్టం కూడా ఆ మునుపటి తరంలాగా సంతోషంగా సాగట్లేదని చెప్పుకోవాలి. మీకైతే కనుక ఇప్పుడు ఆ దేవత మీ కష్టాలు తీర్చడానికి మీ దగ్గరకు వచ్చారని తెలుస్తుంది. మీరైతే కనుక ఆ దేవత ఎవరో తెలుసుకొని మీ యొక్క కులదైవాన్ని పూజించుకుంటే మీకున్న ప్రతి సమస్య కూడా తీరిపోతుంది. అలాగే మీకున్నటువంటి ప్రతి ఇబ్బంది కూడా ఆ దేవత తీసివేస్తుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.